Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనదైతే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చును. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ను క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం డస్ట్ ఎలర్జీ అంటే చాలా మందికి కూడా ఎక్కువగా దుమ్ము ధూళి ఉన్న ప్రాంతాల్లో తిరగడం వల్ల, లేదంటే పని ఎక్కువగా ఆ ప్రాంతాల్లో చేయడం వల్ల ముక్కులోకి కొద్దిగా డస్ట్ వెళ్ళి డస్ట్ ఎలర్జీగా తయారవుతుంది. దీనివల్ల తుమ్ములు రావడము, అదేవిధంగా ముక్కు నుండి నీరులాగా కారడము, గొంతులో గరగర, మంట, ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటుంటారు. ఈ డస్ట్ ఎలర్జీ నుంచి కలిగేటువంటి ఈ ప్రాబ్లమ్స్ని పూర్తిగా తగ్గించుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి చిట్కా ఉంది. ఈ చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా పాటించినట్లయితే ఎంతటి డస్ట్లో తిన్నా సరే మీకు ఎలాంటి ఎలర్జీ అయినా సరే పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఆ చిట్కా ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి కావాల్సింది వాము. కొద్దిగా వాము తీసుకొని దాన్ని ఏం చేయాలంటే మెత్తగా దంచండి. ఇలా మెత్తగా దంచిన ఈ వాముని ఒక పల్చని గుడ్డలో పెట్టుకొని ఎప్పుడూ వాసన చూస్తూ ఉండాలి. ఇలా కనుక మీరు ప్రతిరోజు ముక్కు దగ్గర పెట్టుకొని కనుక వాసన చూస్తూ ఉంటే మీకు ఎలర్జీ తగ్గిపోతుంది. ఎక్కువగా మాస్కులు వాడటం మంచిది. మీకు వీలైతే మాస్కులో కూడా ఒక పల్చని గుడ్డలో మీరు ఈ వాము పెట్టుకొని కూడా వాసన తీసుకుంటూ ఉంటే మీకు ఎలాంటి డస్ట్ ఎలర్జీ వచ్చినా సరే పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా చెప్పేది అదే, డస్ట్ ఎలర్జీ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా మాస్కులు వాడండి. ఆల్రెడీ డస్ట్ ఎలర్జీకి గురైన వారు ఈ వాము వాసనను ఎక్కువగా చూస్తూ ఉండండి. దీనివల్ల మీకు మంచి ఉపశమనం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి ఎలర్జీలన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. కొంతమందికి ఘాటైన వాసనలు చూసినా కూడా ఎలర్జీ వస్తూ ఉంటుంది. కొంతమందికి తాలింపుల వల్ల కూడా ఎలర్జీ వస్తుంది. ఇలాంటి వారు కూడా ఈ చిట్కాను ఫాలో అవ్వచ్చు. దీనివల్ల కూడా మంచి ఫలితం అనేది లభిస్తుంది. సో ఫ్రెండ్స్, మీ సమస్య ఒకవేళ తీవ్రంగా ఉంటే నేరుగా మా వద్దకు రావచ్చు. మా యొక్క మొబైల్ నెంబర్స్ అండ్ Address కూడా పూర్తిగా డిస్క్రిప్షన్లో పొందుపరచబడి ఉంది. మా address Dr.T.Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code 506164. మా మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.